ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణమేంటి? వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యల వెనుక అర్థమేంటి? జగన్ చుట్టూ ఉన్న కోటరీ కారణంగానే ఓడిపోయారా? ఏపీలో ఇప్పుడు ఈ ప్రశ్నలపైనే చర్చ జరుగుతోంది. మరి సమాధానం ఏంటంటే విశ్లేషకులు చెబుతున్న మాటలు ఇవి. విషాద యోగాలు రెండు రకాలు. ఒకటి కపోల కల్పితం, రెండోది ప్రారబ్ధ ఫలితం. ఈ రెండు కానిది ఇంకోటుంది. దాని పేరు జగన్మోహన విషాద యోగం. ఇది పరమాత్ముడు గీతలో చెప్పింది కాదు, జగన్మోహన్ రెడ్డి కడపలో చెప్పింది. తన విషాదాన్ని తానే రాసుకునే స్వేచ్ఛ ఆయనకు ఆయనే నమ్మే భగవంతుడే ఇచ్చినందువల్ల ఇందులో వేరెవరినీ పాత్రధారులుగాను సూత్రధారులుగాను చేయాల్సిన అవసరం లేదు. ఆయన తరచూ చెప్పే సప్త సముద్రాల అవతల ఉన్న శత్రువులను తరిమేస్తాననే ఫార్ములాను కాసేపు పక్కన పెడితే తన చుట్టూ ఉన్న కోటరీ 7 అగర్తలను సృష్టించి ఆయన దగ్గరకు నిజాలు వాస్తవాలు చేరవేసే పౌర వ్యవస్థలను ఎలా ధ్వంసం చేస్తుందో ముందుగా ఆయన తెలుసుకోవాల్సింది. మనకు నిజాలు నచ్చవు. భజనలు భజన బృందాలతో సభను సంతృప్తిపరిచే సమూహాలు మాత్రమే నచ్చుతాయి. తన జేబులో ఒడిసి పట్టుకున్న 40% ఓటు బ్యాంకు మాత్రమే తనను గట్టున పడేస్తుందనే ఒక భ్రాంతి విపరీతంగా కమ్మేసిన ఈ మాజీ ఏలిక తన చుట్టూ ఉన్న చీలిక సామంతుల బృంద గానాలు, విపరీత చేష్టలను అర్ధ నిమీలిత నేత్రాలతో ఆస్వాదిస్తుంటే అది విషాదయోగం కాక మరేమిటి? ఎంపిక చేసిన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ వారే మీడియా అనుకుంటూ భ్రమిస్తున్న జగన్మోహన్ రెడ్డి తనను అభిమానించే జనానికి కోటి సూర్యుల దూరంలో ఉన్నారంటే లేదా ఉంచబడుతున్నారంటే ఇందులో అతిశయోక్తి ఏమీ లేదు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన చుట్టూ చేరి ఏదో పదవి దక్కించుకుందామనే పండిత ప్రకాండులు ఇప్పుడు పూర్తిగా తెరమరుగు కనుమరుగు అయిన తర్వాత మిగిలిన తాలు మిరపకాయలనే అవధూతలుగా భావిస్తూ వారు చెప్పిందే భగవత్ సందేశంగాను ఆదేశంగాను అనుగ్రహ భాషణంగాను భావిస్తూ తనలో తాను రమించే ఈ యువ నాయకుడు ఈ రాష్ట్రానికి ఏం దిశానిర్దేశం చెయ్యగలడు? జగన్మోహన్ రెడ్డికి ఇది నచ్చకపోవచ్చుగాక, 40% ఓటు బ్యాంకు చెక్కు చెదరలేదని ఆయన భావిస్తూ ఉండవచ్చుగాక, అది నిజమే అయ్యుండొచ్చుగాక. ఇవాళ పార్టీ కార్యకర్తలు ఆయన పార్టీతో సంబంధం లేకపోయినా అసంఖ్యాకంగా ఉన్న ఆయన అభిమానులు పోలికేక పెడుతుంటే ఆయనకు వినిపించటం లేదా? పార్టీ అంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, విడదల రజని అనేక కేసులు ఎదుర్కొంటున్న నాయకులు కాదు. ఆయనకు ఓటేసిన 1,30,00,000 మంది సామాన్య ప్రజలు. ఈ వాస్తవాన్ని మరిచిపోయి తనకు తానుగా విషాద యోగాన్ని సృష్టించుకుంటున్న జగన్మోహన్ రెడ్డికి 2029 మీకు నల్లేరు మీద నడక కాదా? మీరు వ్యక్తిగత శత్రువులుగా చూసే మీ వైరిపక్ష నాయకులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఇలాంటి వారందరి సామూహిక శక్తి ముందు మీ పార్టీ ఎలా భస్మీపటలం అయిపోయిందో మీ కళ్లకు కనబడటం లేదా? అన్న నడిచొస్తే మాస్, అన్న జైలులో ఉన్న వంశీని పరామర్శించటానికి వస్తే అదుర్స్ అంటూ క్యాప్షన్స్ పెట్టి విజిల్స్ వేసే మీ సోషల్ మీడియా గట్టెక్కించదు. హిందూ వ్యతిరేక భావజాలానికి జగన్ బ్రాండ్ అంబాసిడర్ అంటూ దేశవ్యాప్తంగా జరిగిన ప్రచారాన్ని సమర్థవంతంగా ఎదుర్కోలేకపోయినా నిస్సహాయత విషాద యోగంలో మొదటి అంకమైతే ఇంకా ఇలాంటివి 99 ఉన్నాయి. ఇదొక ధారావాహిక. ఈ అభిప్రాయాలు జగన్మోహన్ రెడ్డి అభిమానులకు నచ్చకపోవచ్చుగాక, కానీ ఇవి వాస్తవాలు. రేపటి సూర్యోదయం అంత నిజాలు. ఇవి రాజకీయ విశ్లేషకులు అంటున్న మాటలు. సాక్షాత్తు విజయసాయిరెడ్డి లాంటి వారు ఓపెన్గా చెప్పాకైనా మార్పు వస్తుందో లేదో చూడాలి మరి.